బొమ్మారెడ్డి వెంకటరెడ్డి గారు పీవీఆర్ ట్రస్ట్ పెట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు సార్. ఈ రోజు ఈ కార్యక్రమం ఉంది. కార్పొరేటర్ నార్నే శ్రీనివాస్ గారు టైం ఇచ్చి మన దగ్గరికి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎమ్మెల్యే గాంధీ గారికి, కార్పొరేటర్ నార్నే శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం.
చిన్న వెళ్ళండి అమ్మా, ఇటు చూడండి అందరూ.
జై హింద్, జై జై జై.
చాలా శుభ పరిణామం. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. అలాగే దేశంలో అసమానతలు సరిదిద్దాలా, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మన పెద్దలు ఆశిస్తున్నటువంటి పరిస్థితుల్లో కొంత భాగానైనా మన వంతు పాత్ర మనం పోషిద్దాము అనే ఉద్దేశంతో, మంచి సదుద్దేశంతో వెంకటరెడ్డి గారు ఒక సేవా కార్యక్రమం పెట్టి పేద అంధులను కూడా, పేద కుటుంబాలను కూడా ఆదుకోవాలి అనే మంచి ఉద్దేశంతో ఒక బట్టల పంపిణీయే కాదు, ఈరోజు నిత్యావసర సరుకులే కాదు, నీ కుటుంబానికి నెల రోజులకు సరిపడా సరుకులు అన్నీ కూడా ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈరోజు ఈ 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అలాగే వారి సేవలు వాకింగ్ టీంలో కానీ, లేకపోతే అనేక పుట్టినరోజులు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, పెద్దల కార్యక్రమాలు కావచ్చు, అన్నింటిలో కూడా సేవా కార్యక్రమాల్లో విస్తృతంగా నా వంతు సేవలు నేను అందిస్తాను అని చెప్పి చెబుతూ దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం, ఈ కార్యక్రమంలో భాగంగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు వారికి అవార్డు కూడా ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. పెళ్ళిళ్ళకి.
ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనుకున్నాం. ఈరోజు నయాశ్రీ అని చెప్పేసి నయాశ్రీ ఫౌండేషన్ నుంచి 30 మంది అనాథ పిల్లలను తీసుకొచ్చి వాళ్ళకి డ్రెస్సు అది కుట్టించాం. వాళ్ళకి నెలకు సరిపోను ఒక నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ ఎమ్మెల్యే గాంధీ గారు వచ్చి ప్రారంభించి ఆయన చేతుల మీదుగా ఇచ్చేశారు. అలాగే మా హనుమంతరావు గారు కానీ రాధాకృష్ణ గారు, మా యూత్ మెంబర్లు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అలాగే ఇప్పుడు మా కోరికను మేము మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరినీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా బొమ్మారెడ్డి వెంకటరెడ్డి గారు వారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున అనాథాశ్రమం పిల్లలందరికీ బట్టలు, తర్వాత భోజన ఏర్పాట్లు, ఒక నెలకు సరిపోను నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. రెడ్డి గారు చాలా కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాలు పాల్గొంటూ ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.